హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి పట్టు అండి. ఇవి ఎలా వస్తాయి అంటే ఇదిగోండి, హాఫ్ వచ్చేసి ఇలా వస్తుంది, హాఫ్ వచ్చేసి పళ్ళు వస్తుంది. ఓకేనా? ఇవి కూడా అంతేనండి, 80 to 1 metre అయితే ఉంటాయి. కాకపోతే ముందే చెప్తున్నా 80 to 1 metre ఉంటుంది, 80.2. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 50 రూపీస్ అండి. మినిమం అయితే 3 తీసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది. చాలా వరకు అన్నీ ఇలానే వస్తాయండి. 50 రూపీస్ మినిమం అయితే 3 తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి, మీరు ఎన్ని తీసుకున్నా. నెక్స్ట్ అండి, ఇది కూడా అంతేనండి, హాఫ్ హాఫ్, ఓన్లీ 50 రూపీస్ అండి. బోర్డర్స్ అయితే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? ఓన్లీ 50 రూపీస్ అండి. ఇదిగోండి, ఇది హాఫ్, ఇది హాఫ్ అండి. ఓకేనా? 80 to 1 metre వరకు అయితే ఉంటుంది. 1 మీటర్ ఉంటుందండి. బట్ ఎవరైనా ఒక పీస్ తగ్గినా మళ్ళీ అడుగుతారు, అందుకే చెప్తున్నా. హ్యాపీగా తీసుకోవచ్చు, 1 మీటర్ అయితే ఉంటుంది. ఇదిగోండి, 80 మీటర్స్ టు 1.2 అయినా ఉండొచ్చండి. 80 మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 50 రూపీస్ అండి. ఇదిగోండి, ఇది హాఫ్, ఇది హాఫ్ అండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఓకేనా? 50 రూపీస్ ఓన్లీ అండి. ఇది పింక్ రెడ్ షేడ్ అండి. ఓకేనా? చెప్పాను కదా, ఇంకా అలానే వస్తుంది. ఇదిగోండి, ఓన్లీ కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. ఇది పళ్ళు ఆఫ్, ఇదిగోండి ఇది కొద్దిగా ఇలా వస్తుందండి. ఇవన్నీ పళ్ళు కట్స్ అండి. ఓన్లీ 50 రూపీస్. ఓకేనా? ఇదిగోండి, మినిమం వచ్చేసి 3 తీసుకోవాలండి.
జార్జెట్ పీసెస్ నేను మండే అయితే ఆర్డర్ పెట్టబోతున్నాను. ఓన్లీ మండే, ట్యూస్డే, వెన్స్డే వరకు పెడతానండి వీడియోస్ అయితే. ఆ 2 డేసే పెడతాను. ఎవరైనా కావాలి అంటే ఆ 2 డేస్లో బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా నేను తర్వాత అవైలబుల్ ఉన్నాను. కానీ అందరూ ఇంకా అడుగుతున్నారు కాబట్టి తెప్పిస్తున్నాను. ఇంకా తెప్పించకూడదు, ఒక 20 డేస్ తర్వాత తెప్పిద్దాం అనుకున్నాను. బట్ కానీ చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. సో అందుకని ఒక్కొక్క బండిల్ తెప్పిస్తానండి. 4 మీటర్స్ ఒక 100 పీసెస్, 3 మీటర్స్ ఒక 100 పీసెస్ తెప్పిస్తాను. ఎవరికైనా కావాలి అంటే ట్యూస్డే మార్నింగ్ అయితే వీడియో అయితే పెడతానండి. ఓకే, ట్యూస్డే మార్నింగ్ ఆ ట్యూస్డే ఈవినింగ్ పెట్టేస్తాను. ఆ 2 డేసే పెడతానండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ అండి. 1.5 కూడా ఉన్నాయండి దీంట్లో. ఓకేనా? ఇది బ్లాక్ కలర్లా ఉంది. 1.5 మీటర్స్వి కూడా ఉన్నాయండి. 80 పాయింట్స్ టు 1.5 వరకు కూడా వస్తాయి. హ్యాపీగా తీసుకోవచ్చు. ఓన్లీ 50 రూపీస్ అండి. ఓన్లీ 70 పీసెస్ మాత్రమే అవైలబుల్ అండి ఇవి. ఓకేనా? 70 పీసెస్ మాత్రమే అవైలబుల్. ఓకేనా? చాలా బాగున్నాయి. 50 రూపీస్కి అసలు చిన్న బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు. హాఫ్ పళ్ళు హాఫ్ బ్లౌజ్ వస్తుందండి. ఓకేనా? ఓన్లీ 50 రూపీస్ అండి.
ఫుల్ అయితే రాదండి ఏది కూడా. హాఫ్ శారీ కట్టు, హాఫ్ వచ్చేసి పళ్ళు కట్టండి. ఇవి సేమ్ 2 ఉన్నాయండి, ఇవి సేమ్ 2 ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. మినిమం వచ్చేసి 3 తీసుకోవాలండి. ఇదిగోండి, ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు 80 పాయింట్స్ అండి. ఓకేనా? 80 పాయింట్స్ టు 1 మీటర్ వరకు అయితే ఉండొచ్చండి. 1.5 కూడా ఉన్నాయి కొన్ని. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చండి. ఇవి దీంట్లో రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. 50 రూపీస్ అండి. మినిమం 3 తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఓకేనా? Thank you అండి. Thank you for watching. అలానే జార్జెట్ అయితే ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ వీడియో కింద మెసేజెస్ చేయండి. ఎన్ని మీటర్స్ కూడా మెసేజ్ చేయండి. ఎందుకంటే నేను రేపు మార్నింగ్ అయితే ఆర్డర్ పెడుతున్నాను. నిన్న సండే కాబట్టి, ఈరోజు సండే కాబట్టి వీలు అవ్వలేదు. ఓకేనా? లేదంటే రేపు ఈరోజు ఈవినింగ్ అయినా ట్రై చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ పెడతానండి. ఖచ్చితంగా ట్యూస్డే మార్నింగ్ అయితే వస్తాయి. లేదా ట్యూస్డే ఆఫ్టర్నూన్ వచ్చినా నేను ట్యూస్డే నైట్ నుంచి అయితే వీడియోస్ కంటిన్యూ చేస్తాను. 2 డేసే పెడతానండి. మొత్తం కలెక్షన్ ఎంత వచ్చినా కానీ ఆ 2 డేస్లోనే బుక్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఎన్ని మీటర్స్ కావాలనుకుంటున్నారో కింద మెసేజ్ చేయండి. మీరు వీడియో కింద ట్రై చేస్తాను. నేనైతే 3-4 తెప్పిద్దాం అనుకుంటున్నాను. వీలైతే 2 కూడా తెప్పిస్తాను, ఒక 50 పీసెస్ are 100 pieces. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.